హాయ్ అండి, welcome to life of Rama channel. అందరికీ లైక్లు ఇస్తున్న అందరికీ, సబ్స్క్రైబ్ చేస్తున్న అందరికీ నా నమస్కారాలండి, ధన్యవాదాలు కూడా. ఈ వీడియోకి కూడా నన్ను ఎంకరేజ్ చేయండి, లైక్ ఇవ్వండి, ఓకేనా? వైజాగ్లో ఉన్న వాళ్ళైతే ఈ యుద్ధ విమానాన్ని చాలాసార్లు చూసుంటారు, పిల్లలకి చూపిస్తూనే ఉండుంటారు. కానీ బయట నుంచి వచ్చే వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళ కోసం కూడా మనం చేద్దాం, ఓకేనా? ఇది లోపలికి వెళ్తున్నాము ఇప్పుడు. ఇది లోపలికి వెళ్ళగానే వైజాగ్ అని ఉంటుంది. యుద్ధ విమానాల గురించి వాటి గురించి అన్నీ ఉంటాయండి, చాలా డీటెయిల్గా. టికెట్ ఉందండి, వంద రూపాయల టికెట్ దీనికి. మళ్ళీ మనం బయట నుంచి వచ్చే వాళ్ళకి బా ఇది లేకపోతే వాళ్ళకి చదవడం ఇది కూడా రాదనుకోండి, మనం ఫోన్లోనే ఒక ఇయర్ ఫోన్స్ అవి ఇస్తారు మనకి. ఫోన్ మన ఫోన్లోనే వాళ్ళు ఏంటంటే దాని గురించి డీటెయిల్గా చెప్పడానికి, అంతా మొత్తం మ్యూజియంలో ఉన్న వాటి గురించి వివరించడానికి దానికి వాటి గురించి ఉంటుందన్నమాట. చెప్పేది అలా చెప్తూ ఉంటారు వాళ్ళు, మనం అలా చూసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. ఈ కెప్టెన్లు వాళ్ళు వీళ్ళు అందరూ ఏంటి ఈ విమానాల్లో ఉండే వాళ్ళని ఏ ఏ కేటగిరీలు ఏంటి అన్నది కూడా అక్కడ డీటెయిల్గా రాశారండి అన్నీను. వాటి గురించి కూడా మనకు చెప్తూ ఉంటారన్నమాట. దానికి కూడా డబ్బులు తీసుకుంటారు. అదంతా చాలా డీటెయిల్గా వాళ్ళు ఫోన్ ఫోను మన చేత్తో పట్టుకొని అలా వెళ్తూ వింటూ వెళ్ళొచ్చు అనమాట. చెవులో ఇయర్ ఫోన్స్ పెట్టేసుకుని అలా కూడా ఉంటుందండి. దానికి వేరే టికెట్, అది మనం మేము తీసుకోలేదు కాబట్టి నాకు టికెట్ ఎంతో తెలీదు. ఎంట్రన్స్ టికెట్ మాత్రం వంద రూపాయలండి. ఇంకో విషయం ఏంటంటే ఇది సబ్మెరీను, ఇంకో విమా విమానం ఇంకోటి విమానం ఒకటి ఉంది అక్కడ. ఆ విమానం మూడు నాలుగో ఐటమ్స్ కలిపి అంత తక్కువ ఒక టికెట్కి వస్తుందండి. రెండు రెండు వందలు మూడు వందలు చెప్పారు. ఆ నాలుగు కలిపి మీరు ఎప్పుడైనా చూద్దాం అనుకుంటే మాత్రం ఆ టికెట్ తీసేసుకోండి. విడివిడిగా టికెట్లు తీసుకుంటే ఎక్కువ అవుతుంది. మొత్తం నాలుగు కలిపి ఈ విమానాశ్రయం యుద్ధ విమానం దాని దగ్గరే అమ్ముతారనమాట. అది తీసేసుకుని మీరు ఆ టికెట్ చూపిస్తుంటే ఆ నాలుగు చూసేసుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. అన్నీ చుట్టూ దగ్గర దగ్గరే వెళ్ళే డిస్టెన్సే, నడుచుకెళ్ళే డిస్టెన్స్లోనే ఉంటాయండి అన్నీను. యుద్ధ విమానం చూసారా ఎంత పెద్దదో, ఇదంతా ఒరిజినల్ అండి. లోపలికి వెళుతూ లోపలికి వెళ్ళి అన్నీ తీసాను అనమాట. మన ఫస్ట్ మ్యూజియం ఉంటుంది, దాని వివరణ తర్వాత మన విమానం లోపలికి తీసుకెళ్తారనమాట. విమానం లోపల ఎలా ఉంటుంది ఏంటి అన్నది కూడా మనకి డీటెయిల్గా ఇచ్చారు. కానీ ఇక్కడ లోపల కొంచెం తీయద్దన్నారండి, అందుకని కొంత తీసిన తర్వాత ఇంకా ఆపేసాను అనమాట. డీటెయిల్గా కొన్ని కొన్ని తీసాను అంతే, డీటెయిల్గా లేదులేండి, అదే కొన్ని కొన్ని తీసాను, డీటెయిల్గా కాదు. విమానం లోపల స్టార్టింగ్లో కూడా ఇద్దరు కూర్చుని ఉన్నారు. తర్వాత లోపలికి వెళ్ళేటప్పటికి చాలామంది ఇంకో ఐదుగురు ఎంతమంది డ్రైవ్ చేస్తారా అన్నది కూడా మనకి డీటెయిల్గా చూపించారండి అక్కడ. బాగుంది చూడడానికి. పిల్లలకి అంత డీటెయిల్గా ఈ విమానం గురించి దాని గురించి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు చూసారా పిల్లలు, అలాంటి వాళ్ళకి చూపించినా చాలా డీటెయిల్గా చూస్తారు, చాలా సరదా పడతారు కూడా. ఎప్పుడైనా తీసుకెళ్లారా మీరు? బయట నుంచి వస్తే చాలామంది చూస్తారు. ఓకేనా? లైక్ చేయండి.